రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు హిందుస్థాన్ AGRI INNOVATIONS. ఇప్పుడు మనకి కొత్తగా Hi-ZiNC అనే ప్రోడక్ట్ వచ్చింది. ఈ Hi-ZiNC అనేది 1 kg packet ఉంటుంది. ఈ Hi-ZiNC అనేది ఏ విధంగా వాడాలో, ఎంత మోతాదులో వాడుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ జింక్ అనేది మొక్కలకు అత్యవసరమైన సూక్ష్మ పోషక పదార్థం. ఇది మొక్కల పెరుగుదల, ఫలదీకరణ మరియు పోషకాహారాలకు కీలక పాత్ర వహిస్తుంది. ఈ Hi-ZiNC ఉపయోగించడం వలన భూమి సారవంతమయ్యి వేరు వ్యవస్థ బలంగా ఉండి విత్తనం అనేది మొలకెత్తడానికి, అలాగే కొమ్మలు రావడానికి, మొక్క పెరుగుదలకి సహాయపడుతుంది. అలాగే ఈ జింకులో క్లోరోఫిల్ తయారీ భాగంతో ఉండడం వల్ల ఆకులు అనేవి పచ్చదనంతో మెరుగుపరుస్తుంది. అలాగే ముఖ్యంగా హార్మోన్ పద్ధతిలో సహాయపడుతుంది. దీని వలన పూత, కాత, ఇగురు, సైడ్ బ్రాంచెస్ రావడానికి సహాయపడుతుంది. అలాగే మొక్క యొక్క నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. జింక్ లోపం ఉన్నప్పుడు మొక్క అనేది క్షీణిస్తుంది. అలాగే ఆకు అనేది పసుపు రంగులోకి మారుతుంది. దీన్ని నివారించడానికి మన హిందుస్థాన్ వారి జింక్ వచ్చేసి 1 kg packet రూపంలో ఉంటుంది. 1 kg zinc లో 9 కేజీలు ఇసుక వేసుకొని చల్లుకోవడం వల్ల ఎలాంటి జింక్ లోపానైనా నివారించవచ్చు. అలాగే ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలకి మనం సరఫరా చేస్తాం. మీకు కావాలనుకుంటే కింద నెంబర్కి సంప్రదించండి. మరిన్ని వివరాల కోసం హిందుస్థాన్ ఛానల్ ని ఫాలో అవ్వండి.